అందరికీ నమస్తే అండి. Jr NTR గారి ఇష్యూలో ఇంకా డైవర్ట్ చేయడానికి, లేదంటే నారా లోకేష్ గారికో చంద్రబాబు నాయుడు గారికో ఆపాదించేసి రాజకీయం చేయడానికి ఇంకా రాలేదేంటి అనుకున్నా. మా సోంబేరి రాంబాబు వచ్చేసాడండి. పని పాట ఏముండదు, ఎంతసేపు వాళ్ళేమనుకున్నారు వీళ్ళేమనుకున్నారు పనికిరాని ప్రెస్ మీట్లనే పెడతా ఉంటాడు. ప్రెస్ మీట్ పెట్టాడు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే మాట్లాడడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారే అంటాడు. వెనకాతలుండి వాళ్ళే మాట్లాడిపించారు అంటాడు. వీడికి అసలు బుర్ర బుద్ధి జ్ఞానం ఏమి లేదు, మాజీ మంత్రి పైగాన. ఒకసారి ఏమని వాగుతున్నాడు వినిపిస్తావేనండి.
అసలు మీకు తెలియదయ్యే, అసలు తిట్టించిందే చంద్రబాబు లోకేష్ కలిపి.
ఐడి తెలుసు బొగ్గడికి.
ఎక్కడ Jr NTR మళ్ళా పైకి వచ్చి సినిమాల్లో నెంబర్ 1 అయ్యో, తర్వాత రాజకీయాల్లోకి వచ్చి మా తాత ఆస్తిది నేనే వారసుడు అంటాడేమని భయపడి చచ్చిపోతున్నారు వాళ్ళు.
అన్నీ పిచ్చితనం కాకపోతే ఇప్పుడు Jr NTR అనే వ్యక్తి రాజకీయాలు వదిలేసి దాదాపు 15 ఏళ్ళ పైన అవట్లా కదా.
అందుకని
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క సందర్భంలో అయినా సరే ఎప్పుడైనా సరే రాజకీయంగా ఏ ఒక్క ప్రకటన కానీ ప్రస్తావన కానీ ఎప్పుడైనా స్పందించాడండి? అయినా ఎప్పుడైనా మాట్లాడాడా? లేదుగా. ఆయన ఏదో చక్కగా హీరోగా సినిమాలు తీసుకుంటున్నాడు. ఆయన మన ఆయన సినిమాలు తీసుకుంటున్నాడుగా, రాజకీయ ప్రస్తావన ఎక్కడ తేలేదుగా. ఒకవేళ వస్తే గిస్తే తెలుగుదేశంలోకే వస్తాడు ఆయన కదా. ఆయన ఇప్పుడు చెప్పడం ఏంటి, ఎప్పుడు బాద్షా సినిమా టైంలో అనుకుంటా ఆయన డైరెక్ట్గానే చెప్పాడు, కట్టి కాలేంత వరకు నేను తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను అని చెప్పేసి అని. సరే, ఇప్పుడు ప్రస్తుతానికైనా రాజకీయ ప్రస్థానం తేవట్లేదు, ఆయన పని ఏదో ఆయన చేసుకుంటున్నాడు. ఇందులో భయపడిపోయేది ఏముందండి? ఎందుకు భయపడిపోతారో? నారా లోకేష్ గారు ఎందుకు భయపడిపోతారో? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు భయపడిపోతారో? సినిమాలో నెంబర్ 1 అయిపోతారేమో అని భయపడిపోతారా? సినిమాలకి వీళ్ళకి సంబంధం ఏముంది? సినిమా ఇండస్ట్రీలో ఏ ఒక్కరు నెంబర్ 1 అని చెప్పి మనం చెప్పలేంగా. ఇప్పుడు ప్రభాస్ నెంబర్ 1 అని చెప్పేసి మనం చెప్పలేం, మహేష్ బాబు నెంబర్ 1 అని చెప్పి మనం చెప్పలేం, అలాగే అల్లు అర్జున్ నెంబర్ 1 అని చెప్పేసి మనం చెప్పలేం. ఎవరి అభిమానులకి వాళ్ళ హీరో నెంబర్ 1 కదా. ఇప్పుడు Jr NTR అభిమానులకి Jr NTR నెంబర్ 1, అలాగే మహేష్ బాబు ఫ్యాన్స్కి ఆయన నెంబర్ 1, ప్రభాస్ ఫ్యాన్స్కి ఏమో ప్రభాస్ నెంబర్ 1, అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అల్లు అర్జున్ నెంబర్ 1. ఇక్కడ ఎవరి కాళ్ళే నెంబర్ 1. ఏ ఇండస్ట్రీ అయినా లిస్ట్ ఇచ్చిందా, నువ్వు నెంబర్ 1, నువ్వు నెంబర్ 2, నువ్వు నెంబర్ 3 అని చెప్పేసి నీ పోరంబొక మాటలు కాకపోతే ఈ పుల్లలు పెట్టే ఎవరో మానవే. అసలు తిట్టించిందే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ అంట. ఇక్కడ మాట్లాడే మాటలు ఏది, జగన్మోహన్ రెడ్డి షర్మిలను తిట్టించినట్ట కదా. ఒకవేళ ఇది నిజమైతే అది నిజమే కదా. అది ఎలాగ నిజమే ఎలా మేము చెప్పేది కాదు, డైరెక్ట్గా షర్మిలనే చెప్తుంది. ఎవరో ఒక ఎమ్మెల్యే మాట్లాడాడు, అది నిజమో కాదో, పోనీ నిజమైనా సరే దీనికి చంద్రబాబు నాయుడుకి ఏం సంబంధం అండి? ఏం సంబంధం? ఆహా లేదు, మనం ముడెట్టేయాలా. వాళ్ళు వాళ్ళు కుటుంబ సభ్యులు, ఎన్ని అనుకున్నా పైకి ఎన్ని ఉన్నా వాళ్ళు వాళ్ళు కుటుంబ సభ్యులు. ఒకరినొకరిని తిట్టించాలని చెప్పేసి అని అనుకోరు. ఆయన ఏమి రాజకీయాల్లో లేడు, రాజకీయ ప్రత్యర్థి ఏం కాదు. ఊరికి ఎందుకు తిట్టిస్తారని నాకు అర్థం కావట్లా.
అసలు వాళ్ళకి వీళ్ళకి సంబంధం ఏముంది? రాజకీయంగా వీళ్ళు ఒక స్థాయిలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన ఏదో సినిమాలు చేసుకుంటున్నాడు. ఏదైనా కుటుంబానికి సంబంధించిన ఫంక్షనో లేదంటే పెళ్ళో గిల్లో ఉంటే కలుపుతున్నారు, లేకపోతే లేదు, ప్రస్తావన లేదుగా. ఇక్కడికి వచ్చి నువ్వు వచ్చి గొడ్డలు దించుకోవడం కాకపోతే మాట్లాడు ఇంకా.
వీళ్ళందరూ ఎవరు? చంద్రబాబు, భువనేశ్వరి గారు, లోకేష్, లోకేష్ మామ హరికృష్ణ, హరికృష్ణ కాదు, లోకేష్ మామ బాలకృష్ణ, ఈ నలుగురు కలిసి కుట్ర చేసి Jr NTR తొక్కాలి అని నిర్ణయించుకున్నారు. అదే విషయాలను పాపం వెంకటేశ్వర ప్రసాద్, దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేత చెప్పించారు.
అనకూడదేమో కానీ చెప్తున్నా, ఇప్పుడు వీళ్ళంతా కలిసి Jr NTR గారిని ఎందుకు తొక్కేస్తారండి? పోనీ వీళ్ళు ఏమైనా సినీ పరిశ్రమలో ఉన్నారా, లేదంటే వీళ్ళు ఏమైనా సినిమాలు తీస్తున్నారా, లేదంటే ఆయన ఏమైనా రాజకీయాల్లో ఉండి ఎందుకు తొక్కేస్తారు? ఎవరిని ఎవరు తొక్కేస్తారు? కాదు, ఎవరిని ఎవరిని తొక్కేస్తారా? తొక్కేస్తే ఆగుతారా ఎవరైనా కానీ? ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మేము ఆన తొక్కేస్తాం, వీళ్ళని తొక్కేస్తాం అన్నారు, ఏమైంది? చివరికి మీరే నాశనం అయిపోయారు, మీకే 11 వచ్చినాయి, అంతేనా? అంతమించి ఏమైనా సచ్చింది ఏమైనా ఉందా? ఇప్పుడు ఆ ఎమ్మెల్యే మాట్లాడింది తప్పే, ఒకవేళ మాట్లాడితే మాట్లాడలేదని చెప్పేసి ఆయన అన్నాడు, తర్వాత పార్ట్ 2 వచ్చింది, మేము మాట్లాడలేదు అని అన్నాం, నిజంగా తప్పే, ఏం జరుగుద్దో తేలాలి. ఏదో కేసు అన్నారు, ఫోరెన్సిక్ నివేదిక అన్నారు, విచారణ జరుగుతుంది అన్నారు, అది ఫేకా లేదంటే రియలా అని చెప్పేసి అన్నారు, ఇంకా ఏది తేలా. ఇక్కడ ఎప్పుడో వచ్చేసారు, బోడిగుండికి మోకాలకి ముడేసి వీళ్ళ తిట్టించారు. అన్ని సందర్భాల్లోనూ మనం అలా అనుకోకూడదు. ఆ లెక్కన కొడాలి నాని వల్లభనేని వంశీ తిట్టినప్పుడు ఎవరిని ఆపాదించాలి, ఎవరిని అనాలి? ఎవరు తిట్టించారు వాళ్ళ చేత? జగన్మోహన్ రెడ్డా? జగన్మోహన్ రెడ్డినా? మరి జగన్మోహన్ రెడ్డినే తిట్టాను మేము ఇప్పుడు. అంటేనేమో అంటే వీళ్ళు తిట్టినప్పుడు అనేక సందర్భాల్లో అంబటి రాంబాబు లాంటి వ్యక్తులను అడిగినప్పుడు, లేదంటే ఇంకొంతమంది వ్యక్తులను అడిగినప్పుడు మీ పార్టీ నాయకులు అలా మాట్లాడుతున్నారు కదంటే అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం అండి, దానికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఏంటండి? ఏదో ప్రెస్ మీట్లో వాళ్ళు నోటి దూర కొద్ది మాట్లాడేశారని చెప్పేసి మీరేగా కవర్ చేసినప్పుడు, మరి ఇప్పుడు నారా లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారు ఎలా ఆపాదించేస్తున్నావు? సిగ్గుండాలి అంబటి రాంబాబు. ప్రతి సందర్భంలోనూ కూడా మనం ప్రెస్ ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాం, ఏం మాట్లాడుతున్నాం అర్థం పర్థం లేకుండా ప్రతిదాన్ని రాజకీయంగా చేసేసి అభిమానులు రెచ్చగొట్టి వాళ్ళకి వాళ్ళకి మధ్యన పుల్లలు పెట్టే కార్యక్రమాలు చేయకూడదు. ఈ కార్యక్రమాలు కొన్ని తగ్గిస్తే మంచిది. మరీ అతి ప్రస్తావన తెచ్చి లాగొద్దండి, అభిమానులు రెచ్చగొట్టేద్దు. మనం బాగానే ఉంటాం, నువ్వు అక్కడ మీడియాలో మాట్లాడుతావు, నేను ఇక్కడ మాట్లాడేస్తాను, ఇక్కడ సంబంధం లేదనో రెచ్చగొట్టే వ్యాఖ్యలు నువ్వు నేను చేసినందు మాత్రం అయిపోద్దా? అవదు. వాస్తవాలు ఏంటంటే తేలుతాయి. కాబట్టి ఏంటంటే ఈ అప్ప భయకోలు చెప్పమాకు. వాళ్ళు చేయించారు, వీళ్ళు చేయించారు, వాళ్ళు తిట్టించారు, వీళ్ళు తిట్టించారు.
దాన్ని ఎవడో సమర్థించట్లేదండి ఇక్కడ. ఆ భాషను ఎవడో సమర్థించట్లేదు. ఆ ఆడియో ఏదైతే ఉందో ఆ ఆడియోని ఎవడో సమర్థించట్లేదు. నిజమైనా ఫేక్ అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా ఎవడో సమర్థించట్లేదు. నేను చంద్రబాబు నాయుడు గారు కూడా అదే అంశం పైన సీరియస్ అయ్యారని చెప్పేసి మన వార్తల్లో కూడా చూసాం. ఏం జరుగుద్దో చూద్దాం. ఈలోపు మనం రాజకీయంగా వాడేసుకోవాలి. నీకు సినిమా అయిపోయిన ప్రతిసారి కూడా ఇలాంటి ఇష్యూ ఏదైనా తగిలిందంటే కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టే. ఇంకా మన భూమి మీద నిలబడం, మనం ఇంకా ఇద్దరి మధ్యన ఏదో రకంగా పొలాలు పెట్టేయాలి. అంటే మనం చెప్పడానికన్నా పోలుకు ఉండాలి కదా అంబటి రాంబాబు అంటున్నా.
చెప్పించకపోతే కేసు రిజిస్టర్ లోపలేయాలి అంతే. ఇదే కొలబద్ద నా అభిప్రాయం. అది కాదని చెప్పండి. అది ఏందే నాకు అర్థం కాల. చంద్రబాబు నాయుడు ఎన్నిసార్లు వాడుకున్నాడా? హరికృష్ణ వాడుకున్నాడా? హరికృష్ణ నాకు బాగా గుర్తు, చాలా మంది చిన్న వాళ్ళకి గుర్తులేదు.
ఇంకా ఈ పనికి మాల సోద అంత ఎందుకులే, కానీ సింపుల్గా రెండు ముక్కలు జగన్మోహన్ రెడ్డిని చెప్పమను.
ఎన్టీ రామారావుని
జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు షర్మిలను వాడుకోలేదా? వాడుకున్నాడా లేదా? షర్మిల పాదయాత్ర చేసిందా లేదా? 2019 ఎన్నికల ప్రచారంలో కూడా చేసింది కదా, మరి ఎందుకు కట్టేశాడు? వాడుకుని వదిలేశాడు కదా, చెల్లినే వాడుకుని వదిలేశాడు కదా. ఆ విషయం ఏం చెప్తున్నామా? ఎవరు చెప్తున్నారు? షర్మిల చెప్తుంది, మా అన్న నన్ను వాడుకొని వదిలేశాడు, పరమ నీచుడు అని చెప్పేసి అని. అలాగే ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు లేదంటే చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యులు అనలేదుగా. ఇప్పుడు మీరు అన్నట్టుగానే Jr NTR గారు 2009లో ప్రచారం చేశారు. ఆయన బయటకు వచ్చి నేను నష్టపోయాను, నన్ను మోసం చేశారు, నన్ను ఇలా చేశారని ఈరోజు మాట్లాడలేదుగా. మాట్లాడారా? మీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు మాట్లాడారు, వాళ్ళ చేత మాట్లాడిపించారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తుల చేత మాట్లాడిపించారు. ప్రతి దానికి కూడా గుడ్డెద్దు చేయలేపు అన్నట్టు లేదంటే బోడిగుండికి మోకాలకి ముడేసేసి దీని వెనకాతల వాళ్ళు ఉన్నారో దీని వెనకాతల వీళ్ళు ఉన్నారని చెప్పేసి అని మనం వచ్చి ఇక్కడ రెచ్చగొట్టేయకూడదు. ఎప్పుడు కూడా మీరు రెచ్చగొట్టే ప్రయత్నాలు మానేసుకోవాలి. మీకు ఎప్పుడు ఇది ఒక అలవాటు అయిపోయిందండి. ఏదైనా ఒక చిన్న ఇష్యూ వస్తే తీసుకొచ్చి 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 నారా లోకేష్ గారికో లేదంటే చంద్రబాబు నాయుడు గారికో ముడేటేస్తారు. వీళ్ళే అనుకుంటే వీళ్ళతో పాటు కొంతమంది బేకార్గాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇంకా తిరుగుతున్నావు లేదండి, ఇంక డైరెక్ట్ ఇంకా ఆవిడ ఎవడో ఎక్కడో ఏదైనా వాగితే సరిపోద్ది, తీసుకొచ్చి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ముడేటేస్తాడు. సంబంధం ఏంట్రా అంటే దానికి సమాధానాలు ఉండవు. ఆడక్కస్ అంతే, ఆడ కడుపుమంట అంతే. ఇక్కడ వీళ్ళు ఏమీ చెప్పరండి, ఎవరికి ఎవరికి ఏం డైరెక్షన్ ఇవ్వండి, మీరు తిట్టాలి మీరు తిట్టండి, వాళ్ళకి అదే పనే. చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అదే పని అండి, వాళ్ళకి వేరే పనులు ఏమి ఉండవా? పోనీ లేదురా పోనీ ఆయన రాజకీయాల్లో ఉన్నాడంటే ఇది చేశారంటే పోనీ మీరు చెప్పిన మాటలకే లేదంటే మీరు చేసే ఆరోపణలకు ఒక అర్థం ఉంటుంది ఏమోలే అనుకోవచ్చు. అసలు సంబంధం లేని వ్యక్తులు, ఆయన రాజకీయాల్లో లేడు, ఆయన ఏదో సినిమాలు చేసుకుంటున్నాడు చక్కగాన, ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి.
ఎవరో ఏదో అన్నారని చెప్పేసి దాన్ని తీసుకొచ్చి వీళ్ళకి ముడేసి వీళ్ళు తలా తోక లేకుండానే మాట్లాడతారు. అప్పుడు ఎలా అన్నారు, ఇప్పుడు ఎలా అన్నారు, తవ్వుకుంటా పోతే ఇంకా చాలా వస్తాయండి. ఈ ఇష్యూని ఎంత కాముగా వదిలితే అంత మంచిది. అంటే మంచిది వదిలేయమని కాదు, అతను అన్నాడని చెప్పేసి సమర్థించినట్టు కాదు. మీరు తిరిగి తిరిగి ఆ వ్యక్తి వరకు ఉంటే పర్వాలా. ఇప్పుడు ఎవరైతే మాట్లాడిన ఎమ్మెల్యే ఉన్నాడో ఆ ఎమ్మెల్యే వరకు మాట్లాడితే తప్పులేదు. ఆ ఎమ్మెల్యేని మీరు కౌంటర్ చేయొచ్చు, అతను మాట్లాడిన దానికి మీరు అతని దగ్గర నుంచి వివరణ కోరొచ్చు, అతను క్షమాపణ చెప్పమని అడగొచ్చు. దొరికిందే సందు కాదా అని చెప్పేసి నా వంక పెట్టి ఈ వంక పెట్టి అటు తిరిగి ఇటు తిరిగి లోకేష్ గారిని తిడతామనో చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నామంటే అది ఇంకా దూరమే పోద్ది, దగ్గర తెగేది కాదుగా, తగ్గేది కాదుగా. మీరు నాలుగు మాట్లాడితే ఇంకో నాలుగు మాట్లాడతారు. తవ్వకుండా పోతే చాలా వస్తాయి ఇలాంటివి. అప్పుడు మొత్తం తవ్వుతారు, ఎవడున్నాడు, ఎవడు తిట్టాడు, ఎవడు వెనకాతలు ఉన్నాడు, గతంలో ఎవడు తిట్టించాడు, ఎవరిని ట్రోల్ చేయించారు. ఇవాళకి కూడా కొంతమంది ముసుగులు, అభిమానుల ముసుగులో కొంతమంది నారా లోకేష్ గారిని ఇవాళకి దూషిస్తూ ఉంటారు ఇవాళకి కూడా. అవన్నీ అప్పుడు ఆపాదించాల్సి వస్తుంది. కొంతమంది బ్యాచ్కి చెప్తున్నాం మేము, అందరినీ కాదు అనేది. కొంతమందికి విమర్శించిన వ్యక్తిని మీరు ఏ విధంగా అనాలనుకుంటున్నారో ఆ విధంగా అనొచ్చు. ఆ వ్యక్తి నుంచి మీరు క్షమాపణ కోరడంలో తప్పే లేదు, దానికి మేము కూడా సమర్థిస్తాం. ఒకవేళ నిజంగా మాట్లాడాడు ఆ వ్యక్తి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే. ఆ మాటలు ఏమీ సమర్థించాల్సిన మాటలు అయితే కాదు. ఎవడు కూడా ఆ మాటలను హర్షించడం సపోర్ట్ చేయట్లేదు. మీరు దొరికిందే సందని చెప్పేసి అని మీరు పెద్ద ఆయన్నో చిన్న ఆయన్నో మా ఇష్టానుసారంగా మాట్లాడతామంటే గతంలో మాట్లాడిన వ్యాఖ్యలకి మీరు బాధ్యత వహిస్తారు. అప్పుడు ఇవే వద్దంటున్నా. ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఆ రెచ్చగొట్టే వ్యాఖ్యలు అన్నమాట. కొంతమంది సపరేట్గా కొంతమంది బ్యాచ్ ఉన్నారు, ముసుగా లేదంటే నిజంగానే ఉంటారో తెలియదు. అక్కడ ఏదన్నా జరగగానే వీళ్ళిద్దరిని తీసుకొచ్చి ముందెట్టేస్తారు, ఇదిగో మీరు ఎలా అంటారా, వీళ్ళకి సంబంధం ఏముందండి? మరి గతంలో కొడాలి నాని తిట్టినప్పుడు, వల్లభనేని వంశీ తిట్టినప్పుడు, అంటే చెప్తున్నాం ఉదాహరణకి అంతే, ముడేసేయాలంటే అలా కూడా ముడేసేయచ్చుగా. ఇవాళ కూడా అభిమానులు ముసుగులోని మీ ఫోటోలు పెట్టుకొని, మీ హీరో ఫోటోలు పెట్టుకొని డీపీలుగా, మళ్ళీ ప్రొఫైల్ పిక్చర్లు అన్నీ కూడా ఆయనయే ఉంటాయి. ఆయన డీపీలు పెట్టుకొని నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇవాళకి సోషల్ మీడియాలో బూతులు తిడతా ఉన్నారు కదా, మేము ఆపాదించేయచ్చా? దీని వెనకాతల వాళ్ళు ఉన్నారనో వీళ్ళు ఉన్నారో చెప్పేసి మేము ఆపాదించేయచ్చా? ఈ వద్దండి, ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానేసుకుంటే మంచిది.